Hi friends, welcome to Saidabi's kitchen. ఇవాళ మనం చేయబోయే recipe dhaba style egg gravy curry. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమోటా, కొత్తిమీర, పుదీనా, కొన్ని జీడిపప్పు పలుకులను వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకొని పక్క దింపేయాలి. తర్వాత వేరే బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే టైంలో మనం ముందుగా ఉడకపెట్టుకున్న వాటన్నిటిని కలిపి పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత వేరే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని తుంపి వేసుకొని అందులోనే రెండు యాలకులు, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క తుంపి వేసుకోవాలి. అందులోనే కొంచెం షాజీరా. వీటిని కొంచెం చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు పేస్ట్ను ఇందులో యాడ్ చేయాలి. వీటిని కొంచెం కలిపి ఫ్రై చేయాలి. ఇందులోనే మన టేస్ట్కి సరిపడినట్టు ఉప్పు, కారం, ధనియా పౌడర్, పసుపు వేసుకొని కలపాలి. ఇందులోనే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వన్ స్పూన్ వేయాలి. వీటన్నింటిని బాగా ఉడికిన తర్వాత నూనె పైకి తేలబడినప్పుడు మనం కొంచెం పెరుగుని బీట్ చేసుకుని ఇందులో వేయాలి. మంచి టేస్ట్ వస్తుందండి పెరుగు వేయడం వల్ల, అందువల్ల వేస్తాము. తర్వాత నూనె పైకి తేలింది కదండి, ఈ టైంలో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేయాలి. అంతే అండి, simple and tasty egg gravy masala curry ready అయిపోయింది. డాబా స్టైల్లో పర్ఫెక్ట్గా కుదిరిందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే please subscribe, share and like.